Friends, welcome to my channel. నేను ఈరోజు తోటకూర పచ్చడి చూపిస్తానండి. చూసే ముందు లైక్ చేయండి. రెండు కట్టలు తోటకూర తీసుకొని కోసి కడిగి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత చిన్న కుక్కర్లో పచ్చిమిర్చి, టమాటా, సైజు అంత చింతపండు, ఉల్లిపాయలు వేసుకొని తోటకూర కూడా వేసుకోవాలి. కూర వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, కారం వేసుకొని సరిపడా నీళ్లు పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అలా ఉడికిన తోటకూరలో ఉప్పు, కొత్తిమీర వేసుకొని పప్పు గుత్తితో రుబ్బుకోవాలి. వేసి రుబ్బుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. రుబ్బుకున్న తోటకూరని పక్కన పెట్టుకొని పోపు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని నూనె పోసుకొని ఆవాలు, జీలకర్ర అయిన తర్వాత ఉల్లిపాయలు, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. వేరే బౌల్లోకి సర్వ్ చేసుకో. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.